ఓం నమో వెంకటేశాయ. శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర. తిరుపతి సాయి భక్తి ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. నేను మీ తిరుపతి సాయి. ఇవాళ ఒక అద్భుతమైనటువంటి విషయంతో మీ ముందుకు వచ్చేసాను. చాలా అద్భుతమైనటువంటి విషయం, మనందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం, చాలా విశిష్టమైనటువంటి విషయం. ఏంటా అనుకుంటున్నారా? మనం తిరుమలకి వెళితే స్వామి తర్వాత దేనికి అంత ఇంపార్టెన్స్ ఇస్తాం? స్వామి తర్వాత దేనికి మనం ఆతృత పడతాం, అది మనకు కావాలి అని? అదేనండి తిరుపతి లడ్డు. ఎంత స్వామికి ప్రాధాన్యత ఉందో స్వామి తర్వాత అంత ప్రాధాన్యత సంతరించుకుంది ఈ తిరుమల లడ్డు, శ్రీవారి ప్రసాదం. ఈ ప్రసాదం కోసం వేల మంది భక్తులు పాకులాడుతూ ఉంటారు ఒక్క లడ్డు దొరకాలి అని. అలాంటి ఈ లడ్డు యొక్క విశిష్టత, ఈ లడ్డు ఎప్పుడు ప్రారంభించడం జరిగింది, శ్రీవారి ప్రసాదంగా భక్తులకి ఎప్పుడు ప్రారంభించి ఇవ్వడం జరిగింది, ఇలా విశేషమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను ఇవాళ మనం వీడియోలో తెలుసుకుందాం. శ్రీవారి లడ్డూ ప్రసాదం యొక్క వివరణ. ఈ విషయాలు తెలుసుకునే ముందు నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అందరూ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. చక్కగా తిరుమల లడ్డు గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ తిరుమల లడ్డు అనేది స్వామివారికి ఎన్నో సంవత్సరాల ముందు నుంచి కూడా ఇస్తూ ఉన్నారు. ఈ తిరుమల లడ్డూలో విశేషమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈ తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని 1804వ సంవత్సరంలో ముందు బూందీగా అందరికీ ఇస్తూ ఉండేవారు. బూందీ అంటే మనం ఆ నూనెలో బూందీ వేసి చేస్తాం కదండి, దాన్ని తీపి బూందీగా అందరికీ ప్రసాద వితరణ జరుగుతూ ఉండేది. కానీ కొంతకాలం తర్వాత ఆ బూందీనే రూపాంతరం చెంది లడ్డూగా మారింది. అది ఎప్పుడు అంటే 1940వ సంవత్సరంలో బూందీని లడ్డుగా తయారు చేసి ఇవ్వడం ప్రారంభించారు. ఆ తర్వాత 1950వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పాలక మండలి ఏర్పడి అప్పుడు సమావేశం ఏర్పరిచారు. ఆ సమావేశంలో బూందీని లడ్డుగా చేసి భక్తులకి ప్రసాదంగా అందజేయాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అది ఎలా జరిగింది అంటే ఒక పడి అనేవాళ్ళు అప్పుడు. పడి అంటే 51 లడ్డు. అలా ఒక పడితో ప్రారంభమయ్యి ఇప్పుడు ఆ లడ్డు ఒక రోజుకి 1,00,000 నుంచి 1,50,000, 2 లక్షలు కూడా చేసేంత ప్రాధాన్యత సంతరించుకుంది శ్రీవారి ప్రసాదం.
ఈ శ్రీవారి ప్రసాదం చాలా విశిష్టమైనది. సరే, లడ్డు ఎన్ని రకాలు అని మళ్ళీ సందేహం రావచ్చు. లడ్డు ఒకే రకం, కానీ పెద్ద లడ్డు, చిన్న లడ్డు అని రెండు ఉన్నాయి. వ్యవహార భాషలో ఎందుకు తేడా వచ్చింది అంటే, పెద్ద లడ్డు అంటే శ్రీవారి కళ్యాణోత్సవంలో నివేదన చేసేది అని అర్థం. చిన్న లడ్డు అంటే స్వామివారికి మొదటి గంటలో, చివరి గంటలో, వివిధ రకాలైనటువంటి సమయాల్లో నివేదన చేసేది ఇప్పుడు మనందరం అందుకుంటూ ఉన్నటువంటి చిన్న లడ్డు. ఇలా రెండు రకాలైనటువంటి లడ్లు మనకి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు పొద్దున్నుంచి సాయంత్రం వరకు స్వామివారికి వివిధ రకములైనటువంటి రూపాలలో కనీసం ఇంచుమించుగా 40 నుంచి 50 రకాలైనటువంటి ప్రసాదాలు స్వామికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి ప్రసాదాలలో అత్యంత విశేషమైనది, స్వామి తర్వాత స్వామి అంత పేరును పొందింది, అంత ప్రఖ్యాతగాంచింది ఈ తిరుమల లడ్డు. తెలుసుకున్నాం కదా మనం తిరుమల లడ్డు ఎప్పుడు ఏర్పడింది, ఎలా ఏర్పడిందని. మనందరం కూడా ఈసారి వచ్చినప్పుడు భక్తి శ్రద్ధలతో స్వామిని నమస్కారం చేస్తూ ఆ లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలని మరీ మరీ కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.